కాంగ్రెస్ పార్టీ అంటే 6 గ్యారంటీలు కాదు, 420 హామీలు. దీని గురించి ఎవరు ప్రశ్నించడం లేదు, ఎవరు కూడా మాట్లాడడం లేదు. రేవంత్ రెడ్డి కూడా ఎక్కడ కూడా దీని గురించి ప్రస్తావన చేయని పరిస్థితి. మరి ఈ 420 హామీల్ని ఈ 420 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇస్తున్నాడా లేదా? నిజానికి 420 హామీలలో ఏముంది? నిజానికి ఈ 420 హామీలు ప్రజలకు వర్తించే విధంగా ఉందా? నిజంగానే 420 హామీలు ఈ 5 సంవత్సరాల్లోనే ఇది మనకు అందే పరిస్థితి ఉందా? రేవంత్ రెడ్డి కానీ తదితర మంత్రులు కానీ దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదు? 420 హామీల పైన ప్రతిరోజు ఎపిసోడ్ చేయడానికి సిద్ధం. ఇక రోజు నుంచి ఈ 420 హామీలలో అసలు ఏమున్నాయి?
ఈ పథకాలన్నీ ఎవరు అడ్డుపడ్డా వాళ్ళని అడ్డు తొలగించుకొని వీటిని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటా.
రేవంత్ రెడ్డి అంతగానం దీన్ని గొంతు దించుకొని ఇవ్వాల్సిన అవసరం వచ్చిందంటే పూర్తిగా చూసుకుంటే మిత్రులారా, ఒక రామాయణంలో ఒక మహాభారతంలో ఇచ్చినట్టుగా రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా ఈ 420 హామీలను చెప్పాడు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క తీరుగా ఒక్కొక్క పాటలు కూడా ఉన్నాయి అందులో. ఆ పాటల్లో మీరు చూసుకుంటే 6 గ్యారంటీలలో మళ్ళీ 13 గ్యారంటీలు. వ్యవసాయ రంగం, యువత, విద్యారంగం, అమరులు, సాగునీటి రంగం, ఎస్సీ సంక్షేమం, ఎస్టీ సంక్షేమం, బీసీ సంక్షేమం, మైనారిటీ సంక్షేమం, ఇతర సంక్షేమం, మహిళా సంక్షేమం, వైద్య రంగం, పారిశ్రామిక రంగం, గ్రామీణాభివృద్ధి, ఉద్యోగుల సంక్షేమం, గృహ నిర్మాణం, హైదరాబాద్ అభివృద్ధి, పర్యాటక రంగం, పర్యావరణం, ఇతర హామీలు. ఈ 420 హామీల పైన పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకోవాలి అంటే మినిమం 2 సంవత్సరాలు పడుతుంది. దీని గురించి అవగాహన తెచ్చుకోవడానికి 2 సంవత్సరాలు పడుతుంది. నిజానికి రేవంత్ రెడ్డి విద్యార్థుల కోసం కానీ, మహిళల కోసం కానీ, రాష్ట్ర రైతాంగ వారి కోసం కానీ, ఉద్యోగస్తుల కోసం కానీ ఏమేమి హామీలు ఇచ్చిండు, అవి ఎక్కడ దాకా ఉన్నాయి, మనకి ఇచ్చిన దాన్ని మనం కొట్లాడి అడగాలి కదా, గొంతెత్తి ప్రశ్నించాలి కదా. మరి ఇవన్నీ ఉండాలంటే మనకు సమయ సూచికతో పాటుగా ఈ 420 హామీల పైన అవగాహన అనేది మనకు కంపల్సరీగా ఉండాలి. ఈ రోజు రైతు బంధు రుణమాఫీ కాదు, ఈ రోజు 420 హామీల మనకు రావాల్సింది ఏమేమి ఉందో దానిపైన పూర్తి స్థాయిలో కొట్లాడేదానికి ప్రయత్నం చేద్దాం. ఎవ్రీడే ఎపిసోడ్ పరంగా ఈ 420 హామీల్లో ఏమేమి రేవంత్ రెడ్డి చెప్పిండో దాన్ని బయట తీసే ప్రయత్నాలు మనం బరాబర్ తీసుకుంటాం.